Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో హృదయపూర్వకమైనటువంటి వందనాలు. అలాగుననే సీయోను స్వరాలు అనేటువంటి టీవీ ఛానల్ బృందం అందరికీ హృదయపూర్వకమైనటువంటి వందనాలు. మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక వాక్య భాగమును చదువుకొని మనం దేవుని వాక్యమును కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. రోమాపత్రిక 3వ అధ్యాయము 23వ వచనములో ఈ విధంగా రాయబడి ఉన్నది, చదువుదాము. రోమాపత్రిక 3వ అధ్యాయము 23వ వచనము. ఏ భేదమును లేదు, అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. చిన్న మాట ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు ఉన్న దేవా, మీకు వందనాలు. ఇదిగో సీయోను స్వరాలు అనేటువంటి ఛానల్ ద్వారా ఇదిగో మీ బిడ్డలతో మాట్లాడుటకు మీరు కృపనిచ్చారు. దేవా, చదవబడినటువంటి లేఖనము ద్వారా నీవు మాతో మాట్లాడండి, మమ్ములను ఉజ్జీవింపజేసి దేవా నీ కార్యములను జరిగించండి. నిలవబడినటువంటి బలహీనుని బలపరుచు మీ ఆత్మ అభిషేకమును అనుగ్రహించి తేటగా మాట్లాడగలిగినటువంటి వాక్శక్తిని దయచేసి నీ నామమును మహిమపరుచుకొనుమని యేసయ్య నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమెన్. మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి లేఖనమును గనక మనము పరిశీలన చేస్తే ఇక్కడ రోమా అనేటువంటి పట్టణంలో ఉన్నటువంటి సంఘానికి పౌలు అనేటువంటి భక్తుడు రాస్తున్నటువంటి మాట ఏమిటి అని అంటే, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించేటువంటి మహిమను పొందలేకపోతున్నారట. ఇక్కడ ఏ భేదమును లేదు అనేటువంటి మాటను పరిశీలిస్తే ఇక్కడ మనిషి అతడు చిన్నవాడైనా పెద్దవాడైనా ధనికుడైనా దరిద్రుడైనా ఏ భేదమును లేదు, పాపములోనే ఉన్నాడట.
అలాగనే స్వదేశీ అయినా విదేశీ అయినా, ఇదిగో ఈ దేశమునకు సంబంధించినటువంటి వ్యక్తి అయినా పరాయి దేశమునకు సంబంధించినటువంటి వ్యక్తి అయినా కానీ ఏ తేడా లేదు, పాపమును చేసి ఉన్నాడు అని లేఖనము సెలవిస్తున్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పాపము అంటే అసలు ఏమిటి? ఈ పాపమును గురించి మనిషి యొక్క ఆలోచన ఏ విధముగా ఉన్నది అని గనక మనం ఆలోచన చేస్తే, ఈ దినాలలో మనిషితో మాట్లాడేటువంటి మాటలలో తన యొక్క స్థితిని గూర్చి మాట్లాడుతున్నప్పుడు మనిషిని ఇదిగో నీవు పాపములో ఉన్నావు అని గనక మనం చెప్పగలిగితే, మనిషి పాపము అనేటువంటి మాటను తీసుకోవడానికి ఇష్టపడేటువంటి స్థితిలో లేకుండా ఉన్నాడు. గమనించాలి, మనిషి పాపము అనేటువంటి మాటను స్వీకరించడానికి ఇష్టం పట్టలేదు. ఎందుకు అని అంటే బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తున్నది పాపమును గురించి. ఏమిటి అని అంటే, ఆజ్ఞ అతిక్రమమే పాపమట. ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఈ పాపము వలన వచ్చేటువంటి జీతము ఏమిటి అని అంటే మరణమని బైబిల్ సెలవిస్తున్నది. అదే కాకుండా ఈ పాపము మనిషిని పట్టుకుంటదని, పాపము మనిషిని పట్టుకోవడానికి పొంచి ఉంటుందని బైబిల్ గ్రంథం సెలవిస్తున్నది. అసలు పాపము అంటే అర్థం ఏమిటి అని అంటే, ఆజ్ఞ అతిక్రమమే పాపము అంటున్నారు కదా, బైబిల్ గ్రంథం సెలవిస్తున్నది కదా. అసలు ఆజ్ఞ ఏమిటి అని కనుక మనం ఆలోచన చేస్తే బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం ఈ విధముగా సెలవిస్తున్నది, ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఆజ్ఞ అని అంటే దేవుడు ఏదైతే చేయమని మనిషికి సెలవిచ్చాడో ఆ దేవుడు చెప్పిన దానిని కాకుండా మనిషి తన ఇష్టానుసారంగా చేసేటువంటి దానినే పాపముగా పరిగణించబడుతుంది. దేవుడు ఏదైతే చేయొద్దు అని మనిషికి ఆజ్ఞాపించాడో దేవుడు చేయమన్నది చేయకుండా దేవుడు చేయొద్దు అన్నటువంటి పనిని చేయటం కూడా పాపముగానే పరిగణించబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అసలు ఈ పాపము భూమి మీదకి ఏ విధంగా వచ్చింది, అసలు ఈ పాపము యొక్క మూలము ఏమిటి అని గనక మనం గమనించినట్లయితే యెహెజ్కేలు గ్రంథంలో ఈ విధంగా రాయబడి ఉన్నది. యెహెజ్కేలు గ్రంథము 28వ అధ్యాయము 15వ వచనము నుంచి ఈ విధంగా రాయబడి ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, 15వ వచనం చదువుతున్నాను. నీవు నియమింపబడిన దినము మొదలుకొని పాపము నీయందు కనబడు వరకు ప్రవర్తన విషయములో నీవు యథార్థవంతుడుగా ఉంటివి. అయితే నీకు కలిగిన విస్తారమైన వర్తకము చేత లోలోపల నీవు అన్యాయము పెంచుకొని పాపము చేయుచూ వచ్చితివి గనుక దేవుని పర్వతము మీద నీవుండకుండా నేను నిన్ను అపవిత్రపరచితిని. ఆశ్రయముగా ఉన్న కెరూబు కాలుచున్న రాళ్ల మధ్యను నీవికను సంచరింపవు, నిన్ను నాశనము చేసి తిని అని యెహెజ్కేలు ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు ఈ మాటలు అని కనుక చూస్తే, ఇక్కడ కెరూబు అనేటువంటి దూతను గూర్చి యెహెజ్కేలు ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఇంకా మనం యెషయా గ్రంథం 14వ అధ్యాయం కూడా చూస్తే ప్రియ దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము 14వ అధ్యాయము 12వ వచనం నుంచి కూడా ఈ విధంగా రాయబడి ఉన్నది. ఏమిటి అని అంటే, తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశము నుండి పడితివి? జనములను పడగొట్టిన నీవు నేల మట్టము వరకు ఎట్లు నరకబడితివి? నేను ఆకాశమునకు ఎక్కిపోవుదును, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనము హెచ్చింతును, ఉత్తర దిక్కునున్న సభాపర్వతము మీద కూర్చుందును, మేఘమండలము మీద కెక్కిపోవుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకొందువు అని నీవు మనస్సులో అనుకొంటివి గదా అని యెషయా ప్రవక్త ద్వారా కూడా దేవుడు ఈ కెరూబు గురించే మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని సన్నిధిలో దేవుడు తన చిత్తానుసారముగా నిర్మించినటువంటి కెరూబులో ప్రవేశించినటువంటి గర్వము అనేటువంటి దాని గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ కెరూబుకి దేవుడు కొన్ని ఆధిక్యతలను ఇచ్చాడు. ఏమిటి ఆధిక్యతలోనంటే, ఎంతో సౌందర్యము కలిగినటువంటి కెరూబు, అలాగుననే ఒక అధికారంలో ఉన్నటువంటి ఈ కెరూబుకి దేవుడు కొన్ని అధికారాలను ఇచ్చినట్లుగా మనకి యెహెజ్కేలు గ్రంథంలో కనబడుతుంది. కాబట్టి అయితే దేవుడిచ్చినటువంటి అధికారాన్ని, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను ఈ కెరూబు కొనసాగిస్తూనే ఈ కెరూబులో ఒక ఆలోచన వచ్చిందట. ఏమిటి అని అంటే, ఇక్కడ యెషయా గ్రంథంలో క్లియర్గా రాస్తున్నాడు, నేను ఆకాశమునకు ఎక్కిపోవుదును అనుకుంటుందట ఈ కెరూబు. కెరూబుని నియమించిన కాలము నుండి తనకు నియమించినటువంటి స్థితిలోనే కెరూబు ఉంటూ ఆ కెరూబులో ఒక ఆలోచన ప్రారంభమైంది. ఎందుకంటే నేను ఎత్తైనటువంటి ఆకాశమునకు ఎక్కిపోవుదును అనుకుంటుంది. ఏమిటి? ఎత్తైన స్థలమునకు వెలుదును అనుకుంటుందట. రెండవ మాట ఏమో, నక్షత్రములకు పైగా నా సింహాసనమును నేను హెచ్చింతును అంటుంది. ఇక్కడ నక్షత్రములు అని అంటే దేవుని నక్షత్రములు అని రాయబడింది. మన యోబు గ్రంథం ప్రకారం చూస్తే నక్షత్రములు అంటే దేవుని దూతలు అనేటువంటి అర్థం వస్తుంది. అంటే తనతో ఉన్నటువంటి దూతల కంటే ఎక్కువ స్థితిలో, హెచ్చైన స్థితిలో ఉండాలని ఈ కెరూబు ఆలోచిస్తుంది. మూడవదిగా చూస్తే ఉత్తర దిక్కునున్న సభాపర్వతము మీద కూర్చుందును అనుకుంటుంది.
ఇలాగా గర్వము ఆ కెరూబులో ప్రవేశించి నాలుగు విధాలుగా తను హెచ్చైనటువంటి స్థితిలో దేవునితో సమానంగా ఉండాలి అనేటువంటి ఆలోచన కలిగి తనలో గర్వము ఏర్పడినట్లుగా దేవుడికి కనబడి, ఎప్పుడైతే గర్వము తనలోనికి వ్యాపించిందో, గర్వము తనలో ప్రారంభమైందో, తన యొక్క దేవుడు ఇచ్చినటువంటి ఆధిక్యతను, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను అతిక్రమించడానికి ప్రయత్నం చేశాడు. ఆ విధమైనటువంటి ఆలోచన కలిగి ఉండుట ద్వారా దేవుడు ఈ కెరూబుని ఆకాశం నుండి పడద్రోయబడినట్లుగా మనం చూస్తూ ఉంటాం. హల్లెలూయా. ఎక్కడ పాపము ప్రారంభమైంది, ఎక్కడ అతిక్రమము ప్రారంభమైంది అని కనుక మనం చూస్తే ఏమండి, ఆ కెరూబులో ప్రారంభమైంది. అనగా కెరూబు పేరు లూసిఫర్ అని మన బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఆ పడద్రోయబడినటువంటి ఆ లూసిఫరే ఈనాడు అపవాదిగాను, సాతానుగాను, వెలుగుదూతగాను మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఈ పడద్రోయబడినటువంటి దేవదూత అపవాదిగా మార్చబడి, సాతానుగా మార్చబడి ఏదోనులో ఉన్నటువంటి హవ్వ యొద్దకు వచ్చి హవ్వను కూడా శోధించడం జరుగుతున్నట్లుగా మనం చూస్తాం ఆదికాండ గ్రంథం 3వ అధ్యాయములో. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఈ పాపానికి మూలమేమిటి? పాపమును దేవుడే చేశాడా? సమస్త సృష్టిని దేవుడు కలుగజేశాడు కదా, అలాగనే పాపమును కూడా దేవుడే సృష్టించాడా అంటే కాదు, కాదు, కాదు. దేవుడు కెరూబులను తన పని నిమిత్తము తన ఆజ్ఞానుసారముగా కొన్ని అధికారాలను కొన్ని స్థానాల్లో కెరూబులను నిలవబెట్టి, అనగా దేవదూతలను నిలవబెట్టి దేవదూతలకు పనిని ఏర్పరిచాడు. దేవుడు ఏర్పరిచినటువంటి పనిలో కొనసాగకుండా ఇదిగో గర్వముతో నింపబడి దేవుని కంటే హెచ్చైనటువంటి స్థితిలో ఉండాలనేటువంటి ఆలోచన కలిగి గర్వంతో నింపబడినటువంటి సాతానులోనే ఈ పాపము అనేది ప్రారంభమైంది. ప్రారంభమైనటువంటి పాపముతో సాతాను కెరూబు భూమి మీద పడద్రోయబడ్డాడు. పడద్రోయబడినటువంటి వాడు ఊరకుండకుండా దేవుడు తన స్వరూపమందు తన పోలికలో నిర్మించుకున్నటువంటి మానవుల యొద్దకు, ఆది మానవులైనటువంటి హవ్వ యొద్దకు, ఆదాము యొద్దకు శోధించడం జరుగుతూ ఉంది. ఇలా కొన్ని దినాలు హవ్వను ఆదామును శోధిస్తున్నాడు. అయితే ఇక్కడ ఏదైతే తన హృదయంలో ఆలోచన కలిగి ఉన్నాడో అదే ఆలోచనను హవ్వతో మాట్లాడుతున్నాడు. 3వ అధ్యాయము ఆదికాండ గ్రంథం మొదటి వచనం నుంచి మనం చదివితే ప్రియ దేవుని బిడ్డలారా ఇలా ఉంటది. ఏమనంటే, మీరు దేవునితో సమానులుగా దేవదూతల వలె మార్చబడతారు అనేటువంటి మాటను మనం చూస్తాం. ఈ మాటకు హవ్వలో కూడా ఆలోచన కలిగింది. ఏమిటి అని అంటే, ఇదిగో దేవునితో సమానునిగా నేను ఉంటాను కదా, దేవుని వలె నేను మార్చబడతాను కదా అనేటువంటి ఆలోచన కలిగి ఆ అపవాది శోధనకు హవ్వ లోబడినట్లుగా మనం ఆదికాండ గ్రంథంలో చూస్తాము. లోబడినటువంటి హవ్వ దేవుడు ఆజ్ఞను అతిక్రమించి, అలాగనే ఆదాము కూడా అతిక్రమించడానికి హవ్వ ప్రయత్నం చేసినట్లుగా మనం చూస్తాము. ఇరువురు దేవుడు ఆజ్ఞను అతిక్రమించారు. దేవుని పోలికను, దేవుని స్వరూపాన్ని కోల్పోయి ఏదేను తోటలో నుంచి తోలివేయబడ్డారు. ఇలా పాపము అంటే అర్థమేమిటి, పాపము ఎలా ప్రారంభమైంది అని మనం ఆలోచన చేస్తే, పాపము అని అంటే ఆజ్ఞాతిక్రమమని, పాపము కెరూబులో ప్రారంభమైంది. దేవుడు తన పని కొరకు నియమించుకున్నటువంటి కెరూబులో ప్రారంభమైంది. ప్రారంభమైనటువంటి పాపము ఇదిగో ఆది మనుషులైనటువంటి హవ్వ యొద్దకు, ఆదాము యొద్దకు పాపంతో నింపబడినటువంటి అపవాది వచ్చి వారి ఇరువురికి కూడా ఈ పాపాన్ని అంటగట్టడం జరుగుతుంది. ఆది మానవులైనటువంటి హవ్వ ఆదాములు పాపం చేయుటను బట్టి దేవుని తోటల నుంచి త్రోలివేయబడ్డారు. వారి ద్వారా ఈ భూమి మీదకి ఉద్భవించినటువంటి మనుషులందరూ కూడా పాపులుగా మార్చబడుతున్నారు. అందుకే మనం చదివినటువంటి మూలవచనం 3వ అధ్యాయము 23వ వచనం రోమాపత్రిక, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించేటువంటి మహిమను కోల్పోతున్నారు. మరి ఈ పాపము నుంచి మనిషి ఎలా విడిపించబడతాడు? ఈ పాపము నుంచి మనిషిని ఎవరు తప్పిస్తారు అనేటువంటి మూడవ అంశాన్ని కనుక మనం చూస్తే ప్రియదేవుని బిడ్డలారా, పాపం నుంచి విడిపించబడాలనంటే అపోస్తుల కార్యముల గ్రంథం 3వ అధ్యాయము 20వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. అపోస్తుల కార్యముల గ్రంథము 3వ అధ్యాయము 20వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. మీ కొరకు నియమించిన యేసుక్రీస్తును ఆయన పంపునట్లును మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తమును మారు మనస్సు పొంది తిరుగుడి అనుంది. మన పాపములను తుడిచివేయబడు నిమిత్తము మారు మనస్సు పొందాలట. మారు మనసు పొందాలి. మారు మనస్సు అని అంటే అర్థం ఏమిటి అని అంటే, ఇప్పటి వరకు మన ఇష్టానుసారంగా ప్రవర్తించాము, మనకి ఏది నచ్చితే అది చేసాము. అయితే వాక్యం సెలవిస్తుంది, నీ మనస్సు మార్చబడాలి. ఇప్పటి నుంచి నీ చిత్తాన్ని నెరవేర్చుకున్నావు, ఇక నుంచి ఇదిగో నీ పాపము, నీ అతిక్రమము తుడిచివేయబడాలంటే నీ మనస్సు మారాలి. అంటే నీ ఆలోచన విధానం మారాలి, నీ ప్రవర్తన మారాలి, నీ క్రియలు మారాలి, నీవు మాట్లాడేటువంటి విధానం మార్చబడాలి అని వాక్యం సెలవిస్తుంది. మారు మనసు పొందితేనే సరిపోదు. అదే అపోస్తుల కార్యముల గ్రంథం 2వ అధ్యాయం 38వ వచనంలో పేతురు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతి వాడు యేసుక్రీస్తు నామమును బట్టి బాప్తిస్మము పొందాలట. హల్లెలూయా. నీ మనస్సు మార్చటం మాత్రమే కాదు, ఇదిగో నీ మనస్సు మారింది అనేటువంటి రుజువు ఒకటి నువ్వు చూపించాలి. ఆ రుజువే యేసుక్రీస్తు నామములో బాప్తిస్మము పొందటం. హల్లెలూయా. ఇది ఇశ్రాయేలీయులతో పేతురు మాట్లాడుతున్నటువంటి మాటలు. ఈ రెండు వచనాలు చూస్తే ఇశ్రాయేలీయులతో పేతురు మాట్లాడుతున్నటువంటి మాటలు. అలాగనే అపోస్తల కార్యముల గ్రంథం 16వ అధ్యాయంలో కూడా మనం చూస్తే అక్కడ చెరసాల అధిపతి మనకు కనబడతాడు. 16వ అధ్యాయము 31వ వచనము, అక్కడ పౌలు గారు మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని మనం చూడాలి. అందుకు వారు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పారు. ఈ ఉదంతమంతా బైబిల్ను గురించినటువంటి అవగాహన కలిగినటువంటి వారు కి తొందరగానే అర్థమవుతుంది. ఇక్కడ క్లుప్తంగా మీకు వివరిస్తాను. పౌలు సీల అనేటువంటి దేవుని సేవకులను బంధించి చెరసాలలో వేశారు. ఆ చెరసాలలో ఉన్నటువంటి పౌలు సీలలు అర్ధరాత్రి వేళ దేవుని స్తుతిస్తూ పాటలు పాడుతున్నారు. ఆ సమయంలో భూకంపం వచ్చింది. ఆ సమయంలో చెరసాలలో ఉన్నటువంటి బందీలందరి బంధకాలు ఊడిపడిపోయినాయి, చెరసాల తలుపులు తెరుచుకున్నాయి. భయంకరమైనటువంటి పరిస్థితి. ఆ చెరసాల నాయకుడికి ఎంతో భయం వేసింది. చెరసాల తలుపులు తెరుచుకున్నాయి, చెరసాలలో ఉన్నటువంటి బందీలందరి సంకెళ్ళు విడిపించబడ్డాయి, వీళ్ళందరూ పారిపోయి ఉంటారు అని బాధపడుతున్నటువంటి సందర్భంలో బాధపడుతూ తను ఆత్మహత్య చేసుకునేటువంటి ప్రయత్నంలో పౌలు మాట్లాడుతున్నాడు, నువ్వేమి చేసుకోవాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు, మేమందరం ఇక్కడే ఉన్నాము అని అంటే ఆ చెరసాల నాయకుల్లో ఒకంత విశ్వాసం కలుగుతుంది. ఎందుకు అని అంటే వీరికి అవకాశం ఉన్నా తప్పించుకోవడానికి అవకాశం ఉన్నా వీరు అవకాశాన్ని వినియోగించుకోలేదు. వీరు నిజముగా నీతిమంతులు, న్యాయంగా యథార్థంగా ప్రవర్తించేటువంటి వ్యక్తులు అని పౌలు గారు చెప్పేటువంటి మాటలకు తన మనసును అప్పగించుకున్నాడు. అప్పగించుకుంటే పౌలు గారు తనకు దేవునిని గూర్చినటువంటి సువార్త ప్రకటించాడు. ప్రకటించినప్పుడు విన్నటువంటి తను దేవుని యందు విశ్వాసం ఉంచి అడుగుతున్నాడు, అయ్యా నేను రక్షింపబడాలి, నేను రక్షింపబడాలంటే ఏం చేయాలయ్యా అనే చెరసాల నాయకుడు అడిగితే పౌలు గారు సెలవిస్తున్నాడు. మరొకసారి చదువుదామా? ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షింపబడతారు. ప్రియులారా, నీ మనసు మారటమే కాదు, నీవు బాప్తిస్మము పొందితేనే సరిపోదు, దేవుని యందు విశ్వాసం ఉంచాలి. నీ దేవుని మాట యందు విశ్వాసం ఉంచితే చెరసాల నాయకుడు ఏ విధంగా దేవుని మాట యందు విశ్వాసం ఉంచాడో, ఇదిగో నీవు ఆ విధంగా విశ్వాసం ఉంచగలిగితే నీ పాపములు క్షమించబడతాయి, నీవు రక్షింపబడతావు. హల్లెలూయా. అలాగే మరొక మాట కనుక మనం చదివితే ప్రియ దేవుని బిడ్డలారా, అపోస్తల కార్యముల గ్రంథము 17వ అధ్యాయము 30వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. 17వ అధ్యాయము 30వ వచనంలో దేవుడట ఆ అజ్ఞాన కాలములను చూసి చూడనట్టుగా ఉన్నాడట. ఇప్పుడైతే, ఈ మాట నోట్ చేసుకోండి, ఇప్పుడైతే అందరూ మారు మనసు పొందవలనని దేవుడు మనుషులకు ఆజ్ఞాపిస్తున్నాడట. నీ క్రియల వలనో, నీ మంచి పనుల వలనో, ఇదిగో నీ మంచి ప్రవర్తన వలనో, నీ జ్ఞానము వలనో, నీ తెలివి వలనో, నువ్వు సంపాదించేటువంటి సంపాదన వలనో, నీ ఆస్తుపాస్తుల వలనో నువ్వు రక్షింపబడవట. నీవు రక్షింపబడవట. ఎలా రక్షింపబడతావు అని అంటే నీ మనస్సు మారి నూతనం అవ్వాలి. అజ్ఞాన కాలంలో అంటే పాత నిబంధన కాలంలో దేవుడు మనుషులను చూసి చూడనట్టు వదిలేశాడట. కానీ ఈ క్రొత్త నిబంధన, దేవుడు క్రొత్త నిబంధనను ఇదిగో మనుషులకు అనుగ్రహించాడు. ఈ కొత్త నిబంధన కాలంలో ఖచ్చితంగా నువ్వు మారు మనసు పొందాలి. మారు మనసు పొందాలి అని అంటే నీవు నీ మనస్సు మార్చుకోవాలి. నీ ప్రవర్తన, నీ క్రియలు, నీ పాత సంగతులను, నీ పాత పద్ధతులను అనుసరించకుండా నీవు నూతనపరచబడాలి. నూతనపరచబడినటువంటి నీవు బాప్తిస్మం పొందుకోవాలి. బాప్తిస్మము పొందినటువంటి నీవు దేవుని యందు విశ్వాసముతో నీ జీవితాన్ని కొనసాగించుకోవాలి. Praise the Lord, hallelujah. మరి యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచితేనే రక్షింపబడతామా? యేసుక్రీస్తు కాకుండా ఈ లోకంలో రక్షించేటువంటి వ్యక్తులు ఎవరూ లేరా అనేటువంటి ప్రశ్న కూడా ఈనాటి సమాజంలో ఈనాటి మనుషులకు రాకుండా పోదు. ప్రియులారా, యేసుక్రీస్తు గురించి దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. ఒక మాట చదువుదామా? ఆయనలో ఏ పాపం లేదట. ఆయనలో ఏ పాపం లేదట. ఏ పాపం లేదు. పాపంతో నిండి ఉన్నటువంటి మనిషిని ఆ పాపము నుంచి విడిపించాలి అని అంటే పాపంతో ఉన్నవాడు విడిపించగలడా? ఒక్కసారి ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. ప్రియులారా, నేను అనుకోకుండా బావిలో పడిపోయాను. అయితే ఆ పడినటువంటి వ్యక్తికి ఏ విధంగా బావిలో నుంచి బయటికి రావాలో తెలియదు. ఈత కొట్టడం రాదు. ఏ విధంగా పాక్కుంటా రావాలన్నా కానీ ఆ వ్యక్తికి తెలియనటువంటి పరిస్థితి. అయితే బావి పైన అనేక మంది జనాలు ఉన్నారు. ఉన్నటువంటి వారిలో ఎవరికి కూడా ఈత రాదు. ప్రయత్నం చేస్తున్నారు కానీ తాడేస్తున్నారు, ఏదో ఒకటి వేస్తున్నారు, కానీ ఆ వ్యక్తి పట్టుకొని రాలేకపోతున్నాడు.
అయితే ఒక వ్యక్తి వచ్చాడు, వచ్చి చూశాడు, తనకి ఈత వచ్చు. అయితే ఈత వచ్చినటువంటి ఆ వ్యక్తి అమాంతం బావిలోకి దూకి ఆ వ్యక్తిని భుజాల మీద ఎక్కించుకొని ఇదిగో ఆ వ్యక్తితో మాట్లాడుతున్నాడు, నన్ను పట్టుకో, నన్ను విడవ మాకు, నన్ను పట్టుకో, నన్ను పట్టుకో అని ఆ వ్యక్తితో చెప్పి ఆ బావిలో నుంచి ఆ వ్యక్తి పడిపోయినటువంటి వ్యక్తిని బయటికి తీసుకొని వచ్చాడు. అలాగుననే ప్రియదేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు మాత్రమే మన పాపములను క్షమించుటకు అర్హుడు. యేసుక్రీస్తు మాత్రమే మన పాపముల నుంచి మనలను విడిపించగలడు. ఎందుకు యేసుక్రీస్తే విడిపించగలడు అనేటువంటి ఆలోచన కూడా లేనటువంటి మనుషులు లేరు. ప్రియదేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు గురించి బైబిల్ ఈ విధంగా సెలవిస్తున్నది, ఆయనలో ఏ పాపము లేదట, ఆయనలో ఏ పాపము లేదట. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 5వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది, పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను. ఎవరు ఆయన? యేసుక్రీస్తు. ఆయన యందు పాపము ఏమీయూ లేదట. ఎవరి యందు? యేసుక్రీస్తునందు పాపము ఏమీయూ లేదట. హల్లెలూయా. ఎవరు ఈ యోహాను అనంటే యేసుక్రీస్తుతో 3.5 సంవత్సరాలు కలిసి ఉన్నటువంటి వ్యక్తి, యేసుక్రీస్తుతో సహవాసం చేసినటువంటి వ్యక్తి. యోహానే కాదు, పేతురు కూడా సెలవిస్తున్నాడు, పేతురు కూడా సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమనంటే మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 22వ వచనంలో పేతురు కూడా మాట్లాడుతున్నాడు. ఏమనంటే మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 22వ వచనంలో, ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును లేదు. ఈ పేతురు ఎవరంటే ఆయన కూడా 3.5 సంవత్సరాలు యేసుతో సహవాసం చేసినటువంటి వ్యక్తి, యేసుతో ఉన్నటువంటి వ్యక్తి. వీరిరువురే కాదు, ఇగో యేసు ప్రభును సిలువ వేసినటువంటి పిలాతు భార్య మాట్లాడుతుంది, ఆ నీతిమంతుని జోలికి నీవు పోవద్దు, యేసు ప్రభు నీతిమంతుడు అనే పిలాతు భార్య చెబుతుంది. పిలాతు భార్య మాత్రమే కాదు, పిలాతు కూడా మాట్లాడుతున్నాడు, ఆయనలో ఏ దోషము నాకు కనబడలేదు అనేటి. హల్లెలూయా. యేసుక్రీస్తు వారే తనను గురించి తను సాక్ష్యం ఇచ్చుకుంటున్నాడు. ఇదిగో ప్రపంచానికి ఒక సవాలు విసిరాడు. ఏమనంటే, నాలో పాపమున్నదని ఎవడు స్థాపించగలడు?
ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో అనేక మంది రక్షకులుగా ఉండొచ్చు, అనేక మంది ఇదిగో నీకు నాయకులుగా అధికారులుగా ఉండొచ్చు. కానీ ఏ ఏ విషయాల్లోనైనా అనేక విషయాల్లో నిన్ను రక్షించవచ్చు, కాపాడొచ్చు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, పాపము నుంచి మాత్రము యేసుక్రీస్తు మాత్రమే నిన్ను విడిపించగలడు. యేసుక్రీస్తు మాత్రమే నిన్ను పాపము నుంచి విడిపించగలడు. వాక్యం సెలవిస్తున్నట్లుగా ఏ భేదము లేదు, ప్రతి మనుష్యుడు పాపము చేయుచూనే ఉన్నాడు, పాపములోనే ఉన్నాడు. ఈ పాపము నుండి విడిపించగలిగినటువంటి మనుష్యుడు కూడా ఎవ్వరూ లేరు, కేవలం యేసుక్రీస్తు మాత్రమే. అందుకనే ఆ మహామహిమలో ఉండవలసినటువంటి ఆయన మహిమను వీడి ఇదిగో దాసునిగా రిక్తునిగా తన్ను తాను తగ్గించుకొని సిలువ మరణము పొందునంతగా తగ్గించుకొని నీ కొరకు నా కొరకే, నీవు రక్షింపబడాలని నేను రక్షింపబడాలని ఇగో మోమున ఉమ్ములు వేయించుకోవడానికి ఇష్టపడ్డాడు ప్రియదేవుని బిడ్డలారా. కొరడాలతో కొట్టించుకోవడానికి ఇష్టపడ్డాడు ప్రియదేవుని బిడ్డలారా. ఈ లోకంలో ఘోరమైనటువంటి అవమానం ఏంటో తెలుసా మీకు? కాండ్రించి మొహం మీద ఉమ్ము వేయటమే. కాండ్రించి మొహం మీద ఉమ్ము వేయడం అంటే అది ఎంత అవమానమో, ప్రాణము పోయేటువంటి పరిస్థితి. ఇగో అంతటి అవమానాన్ని నీ కొరకు నా కొరకు భరించాడు, నీ కొరకు నా కొరకు భరించాడు. యేసయ్య ప్రేమను తెలుసుకో, ఇగో యేసయ్య చేసినటువంటి త్యాగమును తెలుసుకో. ఎందుకని అంటే నీవు నేను రక్షింపబడాలని. మరణించిన తర్వాత అఘోరమైనటువంటి నిత్య నరకంలోనికి నీవు నేను వెళ్ళకూడదనే ఇదిగో నిత్యమైనటువంటి స్వాస్థ్యంలో నిన్ను నన్ను నిలపడానికే ఆయన మహామహిమ నుండి దిగి వచ్చి నీ కొరకు ప్రాణం పెట్టాడు. ఇదిగో పునరుత్థానుడై ఆయన పునరుత్థాన బలమును నీకు అనుగ్రహించడానికి ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన ఇచ్చేటువంటి మహిమలో నీవు నేను నిత్యము జీవించాలని ఆయన కోరుతున్నాడు. నరకం ఎవరి కొరకు చేయబడింది? ఇదిగో దేవుని ఆజ్ఞను అతిక్రమించి దేవుని కంటే ఇదిగో ఎత్తైనటువంటి స్థానంలో దేవునితో సమానంగా ఉండాలనేటువంటి గర్వంతో నింపబడినటువంటి అపవాదికి అనుచరులుగా ఉన్నటువంటి దూతలకు చేయబడినటువంటి ఆ నిత్య నరకంలోనికి నీవు నేను వెళ్ళకూడదని ఇదిగో ఏదేను తోటలో దేవుని మహిమతో, దేవుని పోలికలో, దేవుని సారూప్యంలో ఉన్నటువంటి అవ్వ ఆదాములు పోగొట్టుకున్నటువంటి మహిమను ఇదిగో నీకు నాకు మరలా అనుగ్రహించడానికే ఈ లోకంలోనికి ఆయన వచ్చాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తునందు విశ్వాసముంచు, నీవు రక్షింపబడతావు. నీ మనస్సు మార్చుకొని ఇదిగో నూతనమైనటువంటి జీవితం జీవించడానికి ఆయనకు నిన్ను నువ్వు అప్పగించుకో. దేవుడు అట్టి కృపా ధన్యత మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
Yeah.